Welcome to ABP Desam. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ 6 పథకాలు అంటే ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ వస్తుంది కూటమి ప్రభుత్వం. దీంట్లో భాగంగా ఈరోజు అంటే ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సూపర్ 6 పథకాలలో ఒకటైనటువంటి స్త్రీ శక్తి అంటే మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అయితే ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించింది. దీంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఫ్రీ బస్సు అనే పథకం అయితే వర్తిస్తుంది. దీంట్లో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మనం ఉన్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం నుంచి రాజమండ్రి వెళ్తున్న బస్సులు అయితే మనం ప్రయాణిస్తున్నాం. మనతో పాటు చాలా మంది ఇక్కడ మహిళా ప్రయాణికులు ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఈ పథకం గురించి వారు ఏం చెప్తారు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పేరు, నీ పేరు?
జ్యోతి అండి.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంటావు రోజు నువ్వు?
ఇరుసుమండ నుంచి అమలాపురం, అమలాపురం నుంచి ఇరుసుమండ.
రోజునా?
అవును, రోజు.
ఓకే. అంటే ఏదైనా జాబ్ చేస్తున్నావా?
స్టూడెంట్.
స్టూడెంట్. ఈ దీనివలన మీకు రోజుకి ఎంత, అంటే మీకు రోజు ఎంత ఖర్చు అవుతుంది ఇంతకు ముందు, ఇప్పుడు ఎంత కలిసి వస్తుంది?
40.
రోజుకి 40 రూపీస్ కలిసి వస్తుంది.
40 అవుతుంది.
అంటే రావడానికి వెళ్ళడానికి 20 20 వచ్చేస్తుంది.
వెళ్ళడానికి. ఆ!
అసలు మీరు అనుకున్నావా?
ఆహా! అనుకోలేదండి. కానీ ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చారు బాబు గారు. చాలా హ్యాపీగా ఉంది మాకు.
ఓకే. అంటే ఈ పథకం సంబంధించి కూటమి ప్రభుత్వంలో thanks చెప్పాలంటే ఎవరికి చెప్తావు?
బాబు గారికి, కళ్యాణ్ ఇద్దరికి.
ఓకే, ఇద్దరికి thanks.
పవన్ కళ్యాణ్‌కి, బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి thanks చెప్తాం.
మీ పేరు?
ప్రసన్న.
ప్రసన్న. మీరేం చేస్తుంటారు?
నేను ఆఫీస్ వర్క్ చేస్తాను.
రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంటావు?
నేను అమలాపురం నుంచి బండార్లంక, బండార్లంక టు అమలాపురం వెళ్తాను.
రోజుకి ఎంత ఖర్చు అవుతుంది నీకు?
నాకు 20 రూపీస్ అనేది ఖర్చు అవుతుంది.
ఏం చెప్తావు ఈ పథకం గురించి?
ఈ పథకం పెట్టడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే,
మహిళలకి అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
యూజ్ అవుతుంది అనుకున్నావా? Thanks చెప్పాలంటే ఎవరికి చెప్తావు?
కళ్యాణ్ గారికి, బాబు గారికి ఇద్దరికి చెప్తాము.
ఈ బస్సులో చాలా మంది మహిళా ప్రయాణికులు ఉన్నారు. వారికి అందరికీ కండక్టర్ గారు టికెట్లు ఇచ్చారు. ఆయన అడుగుదాం అసలు ఎంతమంది ఈరోజు ఈ బస్సులో మొదటిసారి ప్రయాణించారనే విషయాన్ని తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఆల్ట్రాపల్లి వెలుగు అమలాపురం నుంచి రాజమండ్రి వెళ్తుంది. ఇందులో సుమారు ఎంతమంది ఈ మహిళా ప్రయాణికులు ప్రయాణించి ఉన్నారనుకోవచ్చు?
10 మంది ఆధార్ కార్డులు తెచ్చుకున్నారండి. ఆధార్ కార్డు తెచ్చుకున్న వాళ్ళందరికీ ఇమ్మన్నారు ఒరిజినల్. వాళ్ళందరికీ ఇచ్చి టికెట్ ఇవ్వడం జరిగింది.
అంటే మీకు దీనికి ట్రైనింగ్ ఇచ్చారండి?
ట్రైనింగ్ ఇచ్చారండి.
ట్రైనింగ్ ఇచ్చారా?
వారం రోజుల ముందే ట్రైనింగ్ ఇచ్చారు మాకు. అలా ఫ్రీ టికెట్లు ఇవ్వాలని చెప్పి ఇచ్చారండి, ట్రైనింగ్ ఇచ్చారు.
ఒకవేళ ఆధార్ కార్డు తెచ్చుకోవాలనే వాళ్ళ పరిస్థితి ఏంటంటే, అంటే మొబైల్లో చూపిస్తే సరిపోతుందా?
అది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు సార్ మాకు. ఒక డిపోలో అడిగి మరి ఇవి ఫస్ట్ టైం కదండి ఈ రోజే, ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజన్.
అంటే రాబోయే రోజుల్లో ఓకే.
ఏమంటే మీకు ఈ పథకం వలన కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉన్నాయనేసి అంటున్నారు కొంతమంది, నిజమనుకోవచ్చా?
తెలుసుకొని ఒత్తిడి పెరుగుతుందండి. ఎందుకంటే పని భారం కూడా పెరుగుతుందండి కొద్దిగా.
పని భారం కూడా పెరుగుతుందా? మరేంటి సంతోషంగానే మీరు బాధ్యతగా స్వీకరిస్తారా?
గవర్నమెంట్ మంచి డెసిషన్ తీసుకుంది కదండి. మరి ఆడవాళ్ళ కోసం బోల్డంత మంది వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, లేకపోతే చిన్న చిన్న పనులకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళంతా యూజ్ఫుల్గా ఉంటుంది. వాళ్ళ కష్టంతో పోల్చుకుంటే మనం కష్టపడటంలో తప్పలేదండి.
మీ పేరు సార్?
చెప్పడి త్రిమూర్తులండి. నేను అమలాపురం డిపోలో చేస్తున్నాను కండక్టర్గా. నేను 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. 15వ సంవత్సరం, సారీ.
ఉద్యోగులుగా మీరు అయితే హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
హ్యాపీగా ఉన్నాం సార్, హ్యాపీగా ఉన్నాం.
ఓకే ఓకే. అంటే రోజు మీ గల్లా పెట్టి అంటే మీ బ్యాగ్లో బోలంత డబ్బులు గలగలా కనిపించేది, ఈ రోజు కనిపించదు, నిల్లుగా ఉంటది. మరి ఎలా కొంచెం
అదేం లేదండి, ప్రభుత్వం చూసుకుంటుందండి, ప్రభుత్వం చూసుకుంటుంది అవన్నీ, ప్రభుత్వం చూసుకుంటుందండి.
అదంతా ప్రభుత్వం బాధ్యత, టికెట్ ఇవ్వడమే మీ బాధ్యత.
మేము మా డ్యూటీ చేయడం వరకే మేము.
నేను కాకినాడ నుంచి వచ్చానండి.
ఓకే.
అప్పటికి ఇంకా టికెట్ ఇంకా ఓపెన్ అవ్వలేదు అన్నారు. ఇప్పుడు అమలాపురం నుంచి ముక్కామల వెళ్తున్నాను. అంటే నేను ప్రయాణమై వెళ్ళాను, ఊరు వెళ్ళాను, వస్తున్నాను, ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను.
ఓకే.
ఇప్పుడైతే నేను హౌస్ వైఫ్.
అంటే ఏం చేస్తున్నారు మీరు? అంటే మీకు ఈ రోజు ప్రయాణం ద్వారా ఎంత సేవ్ అయింది అనుకోవచ్చు?
అంటే అమలాపురం నుంచి ముక్కానికి 30 రూపాయలు టికెట్ అండి. అది సేవ్ అయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే మాలాంటి వాళ్ళకి ఇంకా మంచిగా యూజ్ అవుతుందనేసి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకున్నాను.
అసలు మీరు అనుకున్నారా?
ప్రభుత్వానికి వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు సంతోషంగా ఉందండి. అంటే ఇంతకుముందు ఇచ్చినవి నిలబెట్టుకున్నారో లేదో మాకు తెలియదు, కానీ ఇలా చేసినందుకు మాలాంటి మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవరికైనా యూజ్ అవుతున్నందుకు సంతోషంగా చాలా హ్యాపీగా ఉందండి.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటున్నారు వైసీపీ వాళ్ళు, మరి మీరేం చెప్తారు?
పెట్టిన పథకాలు అమలు చేయడంలో మోసం ఎలా అవుతుందండి? అది మోసం కాదు కదా.
అంటే అమలు చేయరు వీళ్ళు, సూపర్ 6 పథకాలు అన్నారు కానీ వీళ్ళు ఏం అమలు చేయరు అనేసి వాళ్ళు అంటున్నారు.
చేసి చూపించారు కదండి, ఇప్పుడు చేసి చూపించారు కదా.
ఓకే ఓకే.
ఇవాళ ఈ పథకం ఇచ్చినందుకు మనకి టికెట్ తీసుకున్న తర్వాత ఇంకా హ్యాపీగా ఉంటుంది, సంతోషమే కదండి.
ఓకే.
చెయ్యరు అన్న పథకానికి చేశారు కాబట్టి అది హ్యాపీ.
ఎలా ఫీల్ అవుతున్నారు ఈరోజు?
చాలా హ్యాపీగా ఉందండి. మేమేమో ఆధార్ కార్డు తెచ్చుకోలేదు కానీ చెప్పినవన్నీ అమలు చేస్తున్నాడు. వాళ్ళే సంతోషంగా ఉంది.
ఓకే. ఇంతకుముందు తెలంగాణలోనే ఇది అమలయ్యేది, మనకు కూడా అమలైతే బాగున్ను అనేసి ఎప్పుడైనా అనుకున్నారా మీరు?
అనుకున్నామండి. అమలు చేశారు కదా, అమలు చేసాడు కదా.
ఓకే. అంటే ఎన్నికల్లో హామీ ఇచ్చిన తర్వాత ఇక్కడ అమలవుతుంది అనుకున్నారా? ఓటు ఎవరికి వేశారు మొన్న?
చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి.
మీ ఓటుకి తగిన న్యాయం జరిగింది అనుకుంటున్నారా?
మరి అలాగనే వేసామండి, అలాగని వేసేవి కావాలని వేసాము అందరూ.
ఓకే ఓకే.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మేము అమలాపురం నుంచి రావులపాలెం వెళ్తున్నామండి.
ఈరోజు మరి ఈ బస్సు ఫ్రీ పథకం అయితే ఈరోజు స్టార్ట్ అయింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. లేట్గా స్టార్ట్ చేసినా కానీ మంచి రోజు స్టార్ట్ చేశారు ఆగస్ట్ 15న.
ఓకే,
ఓకే, హ్యాపీగా ఉందండి.
ఇప్పుడు మొన్నటి వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ పథకాలు ఏది అమలు చేయదు అనేసి వైసీపీ ప్రభుత్వం కొంత విమర్శించింది. దానికి ఇది న్యాయం జరిగింది అనుకోవచ్చా?
న్యాయం జరిగిందండి. అంటే వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా, లేట్ అవ్వడానికి వాళ్ళకు ఉండే రీజన్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి మేము దాని గురించి ఏమీ చింతించలేదు. ఇప్పుడు లేట్గా స్టార్ట్ చేసినా కానీ హ్యాపీగా ఉంది.
మీ ఇంట్లో మొత్తం ఎంతమంది లేడీస్ ఉంటారమ్మా?
మా అమ్మగారు, నేను, మా అత్తయ్య గారు ముగ్గురు ఉంటామండి.
ఓకే, ముగ్గురికి వర్తిస్తుంది.
ముగ్గురికి వర్తిస్తుందండి.
ఎక్కువగా ప్రయాణాలు చేస్తుంటారా?
అవును, నేను వర్కింగ్ ఉమెన్ని, స్కూల్లో వర్క్ చేస్తాను, డైలీ అప్ అండ్ డౌన్ చేస్తాను.
ఓకే, అంటే మీరు ఒక ఎంప్లాయీగా మీకు కొంత ఊరటానికి వచ్చు కదా, రోజు కూడా ప్రయాణం చేయాల్సిన పరిస్థితి.
ముమ్మిడివరం టు అమలాపురం. ఎస్ అండి, ఎస్.
ఎలా
మార్నింగ్ ఆఫ్టర్నూన్ కూడా నేను బస్కి వెళ్ళే అవకాశం ఇప్పుడు ఫ్రీగా పొందే అవకాశం వచ్చింది. కాకపోతే కొంచెం టైమింగ్స్ సెట్ చేసుకోవాలి అంతే.
చేసుకోవాలి? ఇదివరకు ఎలా వెళ్ళేవారు మీరు?
ఆటోస్కి.
ఆటోస్కి వెళ్ళేవారు. మరి ఆటో ప్రమాదకరమైన ప్రయాణం అయినప్పుడు ఇప్పుడు మీకు ఫ్రీగా వస్తుంది బస్సు, బస్సుకి వెళ్తారా?
ఎస్. అంటే ఇప్పుడు ఆటో అయితే టైంకి వెళ్తాం కాబట్టి ఆటో చూస్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఫ్రీ బస్ కాబట్టి కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి వెళ్ళాలి. ఇప్పుడు వరకు మేము చాలా మనీ వేస్ట్ చేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం సేవింగ్ చేయాలంటే కొంచెం టైం ముందు చూసుకుని సెట్ చేసుకుని స్టార్ట్ అవ్వాలి.
అంటే దాదాపు మీకు ఎంత సేవ్ అవ్వచ్చు మంత్లీ?
మంత్లీ వచ్చి ఒక 1500 to 2000 వరకు సేవ్ అవుతుంది.
ఎంప్లాయీస్ అందరూ హ్యాపీ అనుకోవచ్చండి, ముఖ్యంగా ఆడవాళ్ళు.
Employees and students, college students అందరూ కూడా లబ్ధి పొందొచ్చు దీని ద్వారా.
మేము కాకినాడ నుంచి వస్తున్నామండి.
ఎక్కడికి?
కాకినాడ నుంచి అమలాపురం వచ్చాం. అమలాపురం నుంచి ఎక్కాం బస్సు. అయితే మేము అనుకోకుండా గమ్ముని మార్నింగ్ కంగారుగా వెళ్ళిపోయాం. ఆధార్ కార్డు తెలుసు అని తెలుసు.
తెలుసా ఈరోజు పథకం వర్తిస్తుంది?
ఫంక్షన్ గురించి హడావుడిగా వెళ్ళిపోయాం. తీసుకోలేదు ఈరోజు ఆధార్ కార్డు. అది మీ పథకం అయితే మాత్రం చాలా బాగుందండి.
ఓకే, బాగుందా?
బాగుంది.
మరి రేపు నుంచి క్యారీ చేస్తారా కూడా?
క్యారీ చేస్తాం కూడా, క్యారీ చేస్తాం.
ఓకే, ఎక్కడి నుంచి?
మేము అమలాపురం నుంచి వస్తున్నాం. అమలాపురం నుంచి అండి.
అమలాపురం నుంచి వస్తున్నారు.
వేమగిరి వెళ్తున్నామండి.
వేమగిరి. ఇప్పుడు ఈ పథకం వర్తించిందా మీకు?
వర్తించింది సార్.
తెచ్చుకున్నారు ఆధార్ కార్డు?
తెచ్చుకున్నామండి.
అంటే ముందే తెలుసా మీకు?
తెలుసు సార్.
ఓకే ఓకే. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా ఆడ లేడీస్?
లేడీస్ నేను ఒకదాన్నేనండి, బాబులు ఇద్దరు.
అంటే రోజు ఎక్కువ జర్నీలు చేస్తుంటారా?
లేదండి, అంత జర్నీ చేయమండి, హౌస్ వైఫేనండి.
ఓకే, అంటే ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ నుంచి ఫ్రీ అనే సంగతి తెలుసా?
తెలుసు సార్.
ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
ఇదండి పరిస్థితి. ప్రస్తుతం మనం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం నుంచి రాజమహేంద్రవరం వెళ్తున్న ఆర్టీసీ ఆల్ట్రా పల్లె వెలుగు బస్సులో మనం ఉన్నాం. దీంట్లో ఈ పథకానికి సంబంధించి అంటే ఏపీ ప్రభుత్వం ఈ రోజు నుంచి అమలు చేస్తున్నటువంటి స్త్రీ శక్తి పథకంలో భాగంగా ఈరోజు అమలు చేస్తున్నటువంటి ఉచిత మహిళలకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి ఈ రోజు నుంచి అమలవుతుంది. ఈ నేపథ్యంలోనే మహిళా ప్రయాణికులు ఏం చెప్తున్నారు అనే తెలుసుకునే ప్రయత్నాన్ని అయితే ABP Desam చేసింది. ఇది పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకటేష్తో సుధీర్, ABP Desam.